బెల్లంపల్లి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బెల్లంపల్లి 15వ వార్డు అభ్యర్థిగా బరిలోకి వస్తున్న ఆరెపల్లి లావణ్య ఆనంద్ ప్రచారం ప్రభంజనంలా సాగుతుంది. వార్డులోని పలు బస్తీలో ఆమె నిర్వహించిన పాదయాత్రకు ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించింది. అడుగడుగునా మహిళలు హారతులు పట్టి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని భరోసా ఇవ్వడంతో ఆమె ప్రచారం గెలుపు దిశగా దూసుకెళ్తుంది. ఈ సందర్భంగా వార్డు సమగ్ర అభివృద్ధి కోసం 10 సూత్రాలతో కూడిన తన ప్రత్యేక ప్రణాళికను ఆమె ఓటర్ల ముందుకు తీసుకొచ్చారు. వార్డు రూపురేఖలు మార్చే లక్ష్యంతో ఆరెపల్లి లావణ్య ఆనంద్ పలు కీలక హామీలు ఇచ్చారు. వార్డులో నూతన డ్రైనేజీలు, సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడంతో పాటు వీధుల్లో చెత్తాచెదారం లేకుండా శాశ్వత పారిశుద్ధ్య పరిష్కారం చూపుతామని తెలిపారు.
గుర్తుకే, ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకు ఇండిపెండెంట్ అభ్యర్థికి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని, 4వ నంబరు ఉన్న ఏసీ గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రజలను కోరుకుంటున్నాం.
వార్డు నుండి ఆరెపల్లి లావణ్య. నాకు అవకాశం ఇస్తే అహర్నిశలు ప్రజలకు అందుబాటులో ఉంటాను. ప్రతి ప్రభుత్వ పథకం అర్హులైన అందరికీ ఖచ్చితంగా అందేలా చూస్తాను. మన వార్డులో ఉన్న అత్యంత ముఖ్యమైన సమస్య త్రాగునీటి సమస్య మరియు డ్రైనేజీ సమస్యలు. అవసరం ఉన్న చోట చెత్త కుండీలు ఏర్పాటు చేస్తాను. ప్రభుత్వం నుండి వచ్చిన ఫండ్స్ అందరితో చర్చించి అవసరం ఉన్న పనులకు ఎటువంటి అవినీతి లేకుండా ఉపయోగిస్తాను. ఏసీ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుతున్నాను. 15th ward నుండి నేను పోటీ చేస్తున్నాను.
మీ నంబర్? ఎన్నో నెంబర్? ఏసీ గుర్తుకే ఓటేయండి.
ఏసీ గుర్తు 4వ నంబరు ఏసీ.
ఏసీ గుర్తుకు ఓటేయని చెప్తున్నా.
ఏసీ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను.
లోని 15వ వార్డు టేకుల బస్తీ నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆరెపల్లి లావణ్య గారు నిలబడడం. ఈ బస్తీలో ఉన్న సమస్యలను ఇంతకుముందు గెలిచిన కౌన్సిలర్ ఎలాంటి సమస్యలు పట్టించుకోలేదు, ఎలాంటి పనులు చేయలేదు. ఇప్పుడు మళ్ళా అదే వార్డు నుంచి మళ్ళీ నిలబడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంతవరకు ప్రజలకు వచ్చి పనిచేసిన వ్యక్తులు కాదు. ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ పార్టీ టికెట్ తెచ్చుకొని ఇప్పుడు మమ్మల్ని గెలిపియనని వస్తున్నారు. మేము బెల్లంపల్లి 35 సంవత్సరాల నుంచి ఒకటే పొలిటికల్గా ఉండి ప్రతి బస్తీలో ఉన్న ప్రజలకు అందరికీ అది అందుబాటులో ఉండి పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈసారి మమ్మల్ని ఇండిపెండెంట్ పార్టీ టికెట్.